ఇవ్వనని చెప్పారు మీరు డైరెక్ట్. మేమందరం 10 మంది పెద్దలు వచ్చాం.
ఎప్పుడు వచ్చారు నా దగ్గరికి?
8 మంది ఎంపీటీసీ ఎలక్షన్ ముందండి నానాజీ గారి పర్మిషన్ తీసుకుని వైసీపీకి చేసేలాగా వచ్చింది సార్ మీ దగ్గరికి. పోనీ అది కాదు సార్, మీకు గుర్తు లేకపోవచ్చు. ఇంకోటి అంటే మా ఊరంటే చిన్నబాబు గ్రామం, ఇది జవాదూరు అడ్డ, ఇది మొదటి నుంచి అండి, ఇప్పుడు కాదండి, కొన్ని తరతరాల నుంచి. మీరు బొబ్బుల సీన్ గొడవల్లో మేము 5 వచ్చాం, మీ ఆఫీసు గుర్తుంది సార్ మీకు. నా పేరు శివరామకృష్ణ, మీరు ఆయన కూడా మాట్లాడారు.
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఆ వేళ మీరు నానాజీ గారిని చాలా పరుషంగా మాట్లాడారు. ఏం చెప్పారంటే నానాజీ గారి వల్ల శాస్త్రి పెనుగొండ పంచాయతీ శాస్త్రి నానాజీ గారికి సంబంధించి మనిషి కాబట్టి నానాజీ గారి వల్ల పంచాయతీ పోయింది.
మీ దగ్గర మీ ఊరికి దానికి సంబంధం మీ దగ్గర
చెప్తాను, మా సొంత ఫ్యామిలీ అండి నానాజీ గారు అంటే మా సొంత ఫ్యామిలీ. ఈవేళగా ఆయన మాకు పవన్ కళ్యాణ్ కన్నా మా ఊరికి ఆయన ఎక్కువ. మీరు ఆ రోజు మీరు ఏమన్నారు, 8 ఎంపీటీసీలు నేనే నక్కించుకున్నాను, నానాజీ వల్ల అవ్వలేదని మీరు అన్నారు. అలా అనొచ్చండి. అది మా 6 సంఘాలను నక్కించబడి మీకు సుతాపల్లి సత్యబాబు ఉన్నాడండి, మీరు అడగండి, బొబ్బుల సీన్ ఉండి ఎంతమంది ఉన్నారు.
ఎప్పుడన్నా ఎవరన్నారు? నేను ఎక్కడ అన్నా? నేను అనలేదు ఆ మాట, అనలేదా బాబు? ఆ మాట మాట్లాడకండి.
శివరామకృష్ణ గారు, నానాజీ గారు కూడా ఉన్నారు. మనం నానాజీ గారు గౌరవాన్ని ఆయన
మా ఏమన్నా
నేను ఎప్పుడు ఆ మాట ఎప్పుడు నా దగ్గర
ఎప్పుడు
మాట్లాడకూడదు కదండి.
రాలేదండి.
నానాజీ గారి వల్ల ఆరు గెలిచినాయి అని మా దగ్గర అయితే చాలా సార్లు
మేము లేదండి, మేము
ఎవరన్నారండి?
మీరు ఆరు నానాజీ
పుల్లారావు మీరు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి చెప్పకండి.
అలా కాదు, మీరు శివరామకృష్ణ గారు ఏమో జరిగిందో వాస్తవం మీరు మాట్లాడారు.
మీరు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించారు. మీరు 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు కనిపించారు. ఎవరికి మండలాలు ఎవరికి మీరు ఏం చేసే చెప్పండి.
నానాజీ గారు కూడానే ఉన్నారు కదా.
మీరు ఇసుక ర్యాంపులు ఆ రెడ్లు పెట్టినప్పుడు మీరేమైపోయారు?
మనం అడగలేదు కదండి. మీరు వచ్చి అడిగారా కావాలని? మేము చేసుకుంటామని ఎవరన్నా వచ్చి అడిగారా? మీరు ఎవరన్నా వచ్చి అడిగితే చెప్పండి. అడిగే మనం
ఓ మాట్లాడిన మాటలు ఇవాళ మాట్లాడటం కరెక్ట్ కాదు
మీరు చెప్పండి, మీరు ఆ మాట చెప్పండి.
అలా కాదు శివరామకృష్ణ గారు,
కదా.
మండలంలో ఏమండి మార్కెట్ యార్డులు కానీ ఏం కానీ ఏ ఏ ఏ ఏ దేనికి రాజుగారు మనకు ప్రాంతం ఇచ్చింది?
అవన్నీ ఏమండి శివరామకృష్ణ గారు వినండి. శివరామకృష్ణ గారు
చిన్నబాబు గారి కళ రంగరాజు గారు తీసుకురావాలి, ఇక్కడ ఎమ్మెల్యే చేయాలని చిన్నబాబు గారి కళ.
ఎప్పుడైనా వచ్చారా నా దగ్గరికి? మీరు ఎప్పుడైనా వచ్చారా?
మనం ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు కూడా చిన్నబాబు గారు ఆత్మే, ఇప్పుడు కూడా చిన్నబాబు గారు ఆత్మే.
ఆ కళ వల్ల మేమందరం నానాజీ గారు చిన్నబాబు గారి వల్ల ఆగి మొన్న ఎలక్షన్కి సహకరించాం. అందరూ ఊరు మీటింగ్లు పెట్టుకుని బాగోదని చెప్పాం.
ఇప్పుడు కూడా అదే నానాజీ గారు వచ్చారు రాజుగారితో. అదే నానాజీ గారు కదా ఇప్పుడు కూడా వస్తారు.
అంత గౌరవ మర్యాద లేకుండా మాట్లాడకూడదండి.
ఎవరు మాట్లాడారండి?
మీరే మాట్లాడారు, నా ఎదురు మాట్లాడారు, నా ఎదురు మాట్లాడారు.
అంటే మీరు చెప్పిన అయిపోయింది. మీరు ఎక్కువ మాట్లాడకండి. నేను చెప్పిన కూడా వినండి.
మీరు కూడా మాట్లాడకండి, మీరు మాట్లాడకండి.
నేను అనలేదన్నమాట, మీరు అన్నారు.
శివరామకృష్ణ గారు,
మీరు మాట్లాడకండి. మీరు చెప్పేది చెప్పారు.
మేము వేళ సాక్షి ఒప్పుకుందాం, నానాజీ గారిని ఎవరంటే ఒప్పుకోం మేము.
నానాజీ గారు ఉన్నారు, ఆయన చెప్పుకున్నారు,
నేను కన్నారా?
మాట్లాడి పంపించండి తప్ప ఊళ్ళోకి వచ్చినప్పుడు ఆ మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదురా.
ఆయన చెప్పుకున్నారు కదా, మీకెందుకు?
నానాజీ గారిని ఒప్పుకుంటాం మేము.
నానాజీ పక్కన కదమ్మా,
పక్కనే ఉన్నారు కదా నానాజీ.
నేను అన్న మాటలు వాడితే ఎలాగండి?
ఆరు నానాజీ వల్ల గెలిచి పెనుగొండని ఆయన 100 సార్లు అన్నారు. మేము చేసినా కూడా అలాగా.
ఊళ్ళోకి వచ్చినప్పుడు ఆ డిస్కషన్ అనవసరం అండి.
అది తప్పది.
దేనికి పిలిచారు? దేనికి పిలిచారు ఇక్కడికి?
ఇష్టమైతే చేయండి, లేకపోతే లేదు. అంతేకాని అలా అది కరెక్ట్ కాదు కదా. మీరు
అది కదండి, మేము కేకేసింది వేరండి.
మరి అరిస్తే తర్వాత మాట్లాడుకోండి.
ఏంటి అడిగితే ఎలాగా? కూర్చోండి కూర్చోండి. మన జనం ఉన్నారండి, మన జనం ఉన్నారు, మన జనం ఉన్నారు, కూర్చోండి.
ఎందుకని మీటింగ్ మీరు లేకపోతే అందరికీ
ఏమండి, మీకు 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 మొత్తం వివరించాను కదండి గారు, మీకు మొత్తం వివరించి చెప్పాను నేను. మీకు మొత్తం వివరించి చెప్పానండి. మీకు నేను వివరించి చెప్పాను మొత్తం. మీరు
అన్న మాటలు మాట్లాడితే 10 మంది మీద అన్న మాటలు ఎవడన్నా ఎవడ
ఇప్పుడు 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 అలా కాదు, ఇప్పుడు గొడవ పెట్టుకుని వచ్చి మేమేం చేయగలం చెప్పండి దానికి? దానికి మేమేం చేయలేం కదా.
లాగులు లాగులతో వాళ్ళతో అందరితో గొడవలు పెట్టుకుని మీ ఫ్యామిలీకి మీ
ఎవడో వచ్చారు గొడవ పెట్టుకోవాలని. ఇప్పుడు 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 అలాగే కానీ మేము గొడవ పెట్టుకుంటాం.
మళ్ళీ పంచాయతీ కూడా ఎవడ మాట్లాడినా నీ దగ్గర మాట్లాడాను నేను ఎవరి దగ్గర అన్నానా?
అదేదో ఊరండి,
లేని పని
ఇప్పుడు మేము గొడవ పెట్టుకుని రాలేదండి, మేము
సంఘానికి పాపం
ఎంత చెవిలో పువ్వు పెట్టుకున్నారు.
కేకేసాం. సరే సరే.
రండి.
రేపు పొద్దున.